ఫ్రెండ్స్, ఈరోజు రాజస్థాన్ లాస్ట్ డే టూర్ నాకు. ఇప్పుడు మేము ఎయిర్పోర్ట్కి, ఉదయపూర్ ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాను. ఈలోగా మీకు చెప్పేది ఒకటే, మెంటల్ హెల్త్ విషయంలో ఒక రీసెర్చ్ చేశారు. ఆ రీసెర్చ్లో ఏంటంటే, ఒకటి రోజు ఏదో ఒక ఫిజికల్ ఎక్సర్సైజ్ కానీ, డైట్ కానీ, వెల్నెస్ సంబంధించిన మైండ్ఫుల్ మెడిటేషన్ లాంటివి కానీ, అండ్ ఆల్సో అప్పుడప్పుడు you take a break from your routine activity. అంటే మీరు ఏదైతే పనులు చేస్తున్నారో ఆ పనుల నుంచి బ్రేక్ చేసి అప్పుడప్పుడు మీరు ఎక్కడికో ఒక చోటకి, భార్యాభర్తలు అయితే హనీమూను, కుటుంబంతో కలిసి వెళితే family moon are N family అంటారు దాన్ని, చేసి తీరాలి. రొటీన్కి భిన్నంగా మీరు ఆలోచించే విధానం మారుతుంది. అండ్ ఆల్సో మెంటల్ హెల్త్ చాలా ఇంప్రూవ్ అవుతుందండి. మెమరీ పెరుగుతుంది, కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. And also heart problems, cancer problems, thyroid వీటిలన్నింటికి కూడా ఒక రెజ్యువనేషన్ అవసరం, ఒక రిట్రీట్ అవసరం, ఒక ట్రాంక్విలిటీ ఇవన్నీ అవసరం. కాబట్టి ఎవరైనా సరే ఉన్నంతలో ఎక్కడికో ఒక చోటకి, ఈవెన్ మీ ఊర్లోనే మీరు చూడని ప్లేస్కైనా సరే ఒకసారి వెళ్ళి కుటుంబంతో ఆస్వాదించి రండి. అండ్ ఆల్సో ఇప్పుడు నేను చేస్తున్నది నేచర్ వాక్. నేచర్ వాక్ రోజు వీలైతే రోజు చేయండి. నేను చేసే వాకింగ్ పొద్దున్నే నేచర్ వాక్ అంటే మొక్కల్లోని, చెట్టుల్లోని, ఆకుల్లోని, లాన్స్, పచ్చదనం మధ్య నేను వాక్ చేస్తుంటాను ఎవ్రీడే గంట 5 నిమిషాల పాటు. మీకు కూడా ఎంత వీలైతే అంత నేచర్కు దగ్గరగా ఉండండి, అంటే ప్రకృతికి దగ్గరగా ఉండండి. Nature Heals అంటారు. ప్రకృతిలో పచ్చదనం కావచ్చు, ఈ కుకు రావాలు కావచ్చు, పక్షుల యొక్క మంచి శబ్దాలు కావచ్చు, సెలయేర్ల శబ్దాలు కావచ్చు, ఫౌంటైన్స్ కావచ్చు, ఆకులు, పచ్చదనం, చెట్లు, ఇవన్నీ కూడా చక్కటి బ్రెయిన్ మీద పాజిటివ్నెస్ని క్రియేట్ చేస్తాయి. దానివల్ల ఏమవుతుందంటే మీకు ఇమ్యూనిటీ పెరుగుతుందండి, ఎండార్ఫిన్స్ రిలీజ్ అవుతాయి, పెయిన్ కిల్లర్స్, డోపమైన్, సెరోటోనిన్ అనే మూడ్ ఎలివేట్ చేసే కెమికల్స్ రిలీజ్ అవుతాయి. దాంతోపాటు మీకు ఆక్సిడేషన్, వాత్సల్యం, ప్రేమ లాంటి ఆక్సిడేషన్ లాంటివి రిలీజ్ అవుతాయి. ఇప్పుడు నేను ఉన్న రిసార్ట్ ఏదైతుందో, ఎగ్జాక్ట్గా రిసార్ట్ ఏదైతుందో ఆ రిసార్ట్లో ఇప్పుడు నడుస్తున్నంతసేపు నాకు బాగుంటుంది, మీకు బాగుంటుంది. ఆరోగ్యం, ఆనందం అనేది మనసు మీద ఆధారపడి ఉంటుంది. రోగ నిరోధక శక్తి అనేది మనసు మీద ఆధారపడి ఉంటుంది.
మీరు ఎంత ప్రశాంతంగా ఉండగలిగితే అన్ని పనులు మీరు మంచిగా చేయగలుగుతారు. మీరు ఎంత ప్రశాంతంగా ఉండగలిగితే మీ ప్రొడక్టివిటీ అంత పెరుగుతుంది. మీరు ఎంత ప్రశాంతంగా ఉండగలిగితే అంత క్రియేటివిటీ పెరుగుతుంది. ఈ క్రియేటివిటీ కావచ్చు, స్ట్రెస్ని తగ్గించుకోవడం కావచ్చు, ఒక గోల్ పెట్టుకుని గోల్ అచీవ్ అవ్వడం కావచ్చు, ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపడం కావచ్చు, అన్నీ కూడా మన చేతుల్లో ఉంటాయి. కాబట్టి నాకు ఖాళీ లేదు, ఖాళీ లేదు, I'm busy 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 అని అందరూ అంటూనే ఉంటారు. మీరు వాట్సాప్లో, యూట్యూబ్లు, ఓటీటీల్లో వెబ్ సిరీస్ ఇవన్నీ చూస్తున్నారు కదా, మరి వాటికి బిజీ లేదా మీకు? అప్పుడు టైం ఎలా దొరికింది మీకు? మీరు టైం కావాలి అంటే దొరుకుతుంది. సో ఆరోగ్యం కోసం, ఆనందం కోసం టైం తీసుకోండి. ఇదిగో ఇప్పుడు మేమున్న ఇల్లు ఇది T1 అనమాట. ఇది మా వియ్యంకుడు వియ్యపురాలు ఉన్న కాటేజ్. ఇది T1. నేను, మా వైఫు, నా మేనకోడలు ఉన్న కాటేజ్ అండి అది. ఈ పక్కన ఇంకొకటి ఉంటుంది, అది నా కొడుకు నా కోడలు ఉన్న కాటేజ్. మీరు చూద్దరు కానీ. This is my son and daughter in law's cottage. ఈ విల్లాస్ తీసుకున్నాం మేము. This is the my son and my daughter in law villas అనమాట. ఈ పక్కన నాకు ఒక స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది చూడండి. ఇది మా పక్కన ఉన్న స్విమ్మింగ్ పూల్ అనమాట. సో ఇదంతా కూడా నేచరు హ్యాపీ. సార్ మీకు డబ్బులు ఉంది కాబట్టి వెళ్తున్నాం, మా దగ్గర డబ్బులు ఎలా ఉన్నాయంటారు. డబ్బులు ఉండడం కాదు సార్, ఆరోగ్యంగా ఉండాలని మీరు అనుకున్నప్పుడు డబ్బులతో సంబంధం లేని ప్లేసులు ఉన్నాయి, వాటికి కూడా మీరు వెళ్ళడానికి ప్రయత్నం చేయగలిగితే వెళ్ళగలుగుతారు. మీ ఊర్లోనే ప్రయత్నం చేయండి, దూరంగా కూడా అక్కర్లేదు. ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఆరోగ్యంగా ఆనందంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ప్రకృతిని మర్చిపోవద్దు. రొటీన్ లైఫ్కి చిన్న బ్రేక్ ఇవ్వండి. చాలా హ్యాపీగా ఉంటారు, చాలా ఆనందంగా ఉంటారు, చాలా సంతోషంగా ఉంటారు. అన్ని విషయాల్లో కూడా మీరు హ్యాపీ ఫీల్ అవుతారు. మెంటల్ హెల్త్ కావచ్చు, ఫిజికల్ హెల్త్ కావచ్చు, మీరు జాబులు చేస్తుంటే జాబ్లో ప్రొడక్టివిటీ కావచ్చు. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఎప్పుడు కూర్చుని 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 కూర్చునే ఉంటారు. వాళ్ళకు ఒక యాక్టివిటీ కావాలి. ఇక్కడ చక్కగా మీ స్విమ్మింగ్ పూల్స్ ఉంటాయి, మరొకటి ఉంటాయి. మీ ఊర్లో మీకు ఎంత వీలైతే అంత మీ ప్లేస్లో మీరు ఎంజాయ్ చేయడానికి ట్రై చేయండి.
హాయిగా నడవండి, యోగాలు చేసుకోండి, స్విమ్మింగ్ పూల్ ఉంటే ఈతలు కొట్టండి, కుటుంబ సభ్యులతో కబుర్లు చెప్పుకోండి, ఒకరికొకరు ఆర్గ్యూ చేసుకోండి, ఒకరి మీద ఒకరు సెటైర్లు వేసుకోండి. ఏం చేసుకున్నా సరే ఇది నా కుటుంబం, ఇది నా సంతోషం, ఇది నా జీవితం, ఉన్నది ఒకటే జిందగీ, దాన్ని ఏడిపించి తినద్దు. One life to live, one love, దాన్ని ఏడిపించుకు తినద్దు. One life to live and love మర్చిపోకండి. పునర్జన్మ ఉందో లేదో తెలియదు, ఎంతకాలం ఎవరు బతుకుతారో తెలియదు. ఉన్నంతలో మీరు హ్యాపీగా, ఆనందంగా, సంతోషంగా ఉండండి. ఉందిలే మంచి కాలం ముందు ముందుగా. మీ డాక్టర్ కాంత్కర్ ఉదయపూర్ నుంచి ఇప్పుడు హైదరాబాదు ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాను. Bye, all the best.